శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎక్కువ మంది కూడా సఫర్ అవుతూ ఉండేది ఏమిటి అని అంటే అప్పుల బాధలు. చాలామంది సఫర్ అవుతుంటారు. అది కూడా అప్పు వాంటెడ్లీ చేసేదేమీ కాదు, ఏదో అత్యవసరమే కొంచెం అప్పు చేస్తారు. వాళ్ళకి అవసరమే వాళ్ళు అప్పు తిరిగి ఇవ్వమన్నప్పుడు వీళ్ళు అప్పు తీర్చడం కోసం మరొక చోట మరికొంత అప్పు అనేది చేస్తారు. ఎలాగూ అప్పు చేస్తున్నాం కదా అని ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుంటారు. ఆ విధంగా పెరుగుతుంది. అది కవర్ చేయడం కోసం మరొక చోట నుంచి కొంతమంది తెస్తుంటారు. ఈ విధంగా ఏమవుతుందంటే పెరిగి పెద్దదైపోతుంటుంది. అప్పు అనేటువంటిది బాగా పెరిగిపోతూ ఉంటుంది. కొంత కొంత అనుకున్నది ఆ అప్పు అనేది కూడా కొండంత అయిపోతూ ఉంటుంది. మరి ఆ కష్టాలు, బాధలు, అప్పులు, దారిద్ర్యము ఇవన్నీ కూడా, అంటే గ్రహ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరిస్తే చాలు నాన్న. పెద్ద పెద్దగా కూడా ఏమీ అవసరం లేదు. అయితే ప్రధానంగా ఇవన్నీ కూడా ఇప్పుడు కొద్దిమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ప్రధానంగా అప్పు బాధ ఒకటనే కాదు, అనారోగ్యంతో కూడా సఫర్ అవుతూ ఉంటారు. ఆ అనారోగ్యానికి ట్రీట్మెంట్ కోసం కూడా మరి ఎక్కడి నుంచైనా అప్పు చేయవలసి వస్తుంటుంది కొంతమందికి. మరి వాళ్ళు కూడా ఫ్రీ అవ్వాలి, ఆరోగ్యం బాగుండాలి, మంచి ఆరోగ్యాన్ని పొందాలి అని అంటే ఎక్కువగా ఈ అనారోగ్యాన్ని ఇస్తున్నది ఎవరు అన్నప్పుడు రాహుకేతు గ్రహాలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి నాన్న. సహజంగా ఇప్పుడు ఒక వ్యక్తికి ఎవరైనా సంవన్ ఒక క్యాన్సర్ రోగం వచ్చింది అని అంటే గ్రహ బాధలే. వాస్తవంగా ఈ గ్రహాలు, రాహుకేతు గ్రహాలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటే ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒక అనారోగ్యం, చిన్న పుండే కదా అనుకుంటే అది చిలికి చిలికి ఎక్కడికో ఏదో అయిపోతూ ఉంటుంది, ఇంకా పెద్దగా అవుతూ ఉంటాయి. ఇలాంటివి సహజంగా నిత్య జీవితంలో కూడా మనం బాగా గమనిస్తూ ఉంటాము. మరి ఈ గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే యూనివర్సల్గా చేసేటువంటి పరిహారాలు నేను తెలియజేస్తాను. అంటే ఈ ఒక్క వ్యక్తి, ఆ ఒక్క వ్యక్తి వీళ్ళు మాత్రమే అనని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆచరించవచ్చు. ఇది ఆచరించడం వలన చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు, ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అది కూడా సత్వరమే నెరవేరుతుంది. అందుకని ఇవి ఈ చిన్న చిన్న పరిహారాలు తప్పనిసరిగా ఆచరించండి నాన్న. ఇంకా ఏదైనా సరే చాలా బాధలు, కష్టాలు మా వల్ల కావట్లేదు అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. వాటిలో ప్రధానంగా నేను ముందు తెలియచేసేటువంటిది మంగళవారం నాడు నెంబర్ 1 ఆంజనేయ స్వామి వారికి వడమాల అనేది సమర్పించటం వాస్తవంగా చాలా చాలా మంచిది నాన్న. ఎప్పుడైనా ఒక మంగళవారం నాడు లేదా మీ గృహంలో అయినా సరే కొన్ని మినపప్పుతో చేసినటువంటి వడలు అనేవి చేసి ఇంట్లో అయినా సరే నాన్న ఆంజనేయ స్వామి వారికి నైవేద్యం పెట్టి ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. కానీ స్వామివారి గుడిలో అన్నప్పుడు మాలగా వేస్తారు వడలని, 108 వడల్ని దండగా గుచ్చి స్వామివారి మెడలో వేస్తారు. ఆంజనేయ స్వామి మెడలో వేసి పూజ అనంతరం మళ్ళీ ఆ భక్తులు ఎవరైతే పూజ చేయించారో వాళ్ళకి తిరిగి ఇస్తుంటారు. ఇది ఒక పద్ధతి. మరొకటి, శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి పూజ చేయించటము, ఆకు పూజ అంటారు దీన్ని. చక్కగా తమలపాకులతోటి అర్చన చేయించటము అంటే స్వామివారి అష్టోత్తర శతనామావళి చదువుతూ ఒక్కొక్క తమలపాకు ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తూ ఉంటారు. ఇది ఒకటి. మరొకటి, ఇదే తమలపాకులతోటి మరికొన్ని తమలపాకులు అనేటువంటివి ఎక్కువగా తీసుకొని వచ్చి ఉంటే దండలాగా గుచ్చండి నాన్న. గుచ్చి కూడా ఆంజనేయ స్వామి వారి మెడలో వేయటము కూడా చాలా చాలా మంచిది. ఇది ఒక పద్ధతి. అలాగే మరొకటి కూడా తెలియజేస్తున్నాను. ఇంకా గ్రహ బాధలు, గ్రహ దోషాలు సఫర్ అవుతుంటారు, మా వల్ల కావట్లేదంటారు, ఇబ్బంది పడుతుంటారు, అనారోగ్యంతో సఫర్ అవుతూ ఉంటారు. అన్నీ బాగుందమ్మా మాకు, దేవుడి దేవల్ల డబ్బుకు లోటు లేదమ్మా మాకు, కానీ అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు అని చెప్పేసి కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు నాన్న. అలా సఫర్ అయ్యేటువంటి వాళ్ళు, మరి ఆ విధంగా ఇబ్బంది పడుతుండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే నాన్న, వాళ్ళు మనసు కష్టం అనిపిస్తుంటుంది మనకి ఎప్పుడైనా సరే. కొంతమంది సమస్యలు అనేది మేము వింటుంటాను కదా, మనసు చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. చాలా డబ్బు ఉంటుంది, పుష్కలంగా డబ్బు ఉంటుంది, కానీ ఎవరి బాధ వాళ్ళు అనుభవించాల్సిందే కదా. ఎవరికి ఆకలి అయితే వాళ్ళే తినాలి. అలాగే ఎవరు అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళే ట్రీట్మెంట్ తీసుకోవాలి. అలా చాలామంది కూడా సఫర్ అవుతూ ఉన్నటువంటి వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చారు. కొంతమందిది వాళ్ళ జాతకం పరిశీలించిన తర్వాత నీకు ఈ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి నాన్న, కాస్త జాగ్రత్త, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే డాక్టర్ని సంప్రదించండి అని చెప్పేసి నేను తెలియచేసినవి కూడా ఉన్నాయి. జ్యోతిషంలో కూడా ఈ ఈ కాంప్లికేషన్స్ వచ్చే ఉన్నాయి అని చెప్పేసి కూడా తెలుస్తాయి నాన్న. నాకు అలా చాలామంది కూడా నేను ముందుగా తెలియచేయటం జరిగింది. వాడు మళ్ళీ డాక్టర్ గారిని అప్రోచ్ అయిన తర్వాత అదే సమస్య అని చెప్పేసి తెలియచేశారు. నిర్ధారించవలసింది డాక్టర్ గారు. మాకు ఇది జ్యోతిషంలో తెలియచేస్తాయి, తెలియజేసింది కదా అని సడన్గా ఎవరికి కూడా నీకు ఇది వస్తుందని అయితే మరి ఎవరు కూడా సహజంగా అనరు, అనకూడదు. నీ ఏదైనా ఇబ్బంది అనిపిస్తే సంప్రదించండి అని అయితే చెప్తాం ఎవరిదైనా మరి నా మనసుకి కష్టము బాధ అనిపించినవైతే.
అలాగే మరొక పరిహారం తెలియచేస్తున్నాను. ఒక మంగళవారం నాడు 3 గంటల నుంచి 4:30 మధ్యలో మధ్యాహ్నం పూట 3 to 4:30 ఆ సమయంలో ఎక్కువ అనారోగ్యంతో బాధపడేటువంటి వాళ్ళు నాన్న ఎవరైనా సరే, ఏ టైప్ ఆఫ్ బాధపడే వాళ్ళైనా సరే పరిహారం చేయండి, మీకు తెలియచేస్తున్నాను. అది ఒక 4 సార్లు చాలు, పెద్ద ఎక్కువ సార్లు లెక్కలు ఒక 4 సార్లు కొన్ని బొగ్గులు అనేవి తీసుకొని వెళ్ళండి. ఎక్కడ పారే నీటి దగ్గరికి, పారే నీరు దగ్గరికి కొన్ని బొగ్గులు తీసుకెళ్ళండి. బొగ్గులు, కోల్ బొగ్గులు. ఆ బొగ్గులు అనేటువంటివి ఇలా ఒక బొగ్గున్నా సరే ఇలా దోసిటి నిండా అన్నట్టు, అంటే దోసిటితో అంటే ఒక బొగ్గు అంటే కొంచెం క్వాంటిటీ తక్కువ ఉన్నా ఒక బొగ్గునని ఇలా చేతిలో పట్టుకొని పారే నీటిలో ఇలా వదిలేసేయండి. రెండవసారి మళ్ళీ ఒకటో రెండో బొగ్గులు చేతిలో పట్టుకొని అది కూడా పారే నీటిలో వదలండి. అలా నాలుగోసారికి అయిపోవాలి నాన్న. 4 సార్లు పారే నీటిలో బొగ్గులు వదలండి, డర్టీ వాటర్లో వదలద్దు. అలాగే మంచివే అంటే నది నీళ్ళే, నదే కానీ కొన్ని పాయలుగా కూడా ఉంటూ ఉంటాయి, అంటే పిల్ల కాలువలు అని చెప్పేసి కూడా కొన్ని వెళుతూ ఉంటాయి. ఫ్రెష్ వాటర్ అయితే కనుక వాటిల్లో కూడా వేయచ్చు, చక్కగా అవి కొట్టుకుపోతూ ఉంటాయి. అలాగే నెగటివ్ కావచ్చు, దృష్టి దోషం కావచ్చు, గ్రహ బీదలు, గ్రహ బాధలు, గ్రహ పీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. అందుకని పారే నీటిలో వేయమని చెప్పి తెలియచేస్తుంటారు. స్ట్రక్ అయ్యే చోట కంటే పారే నీటిలో మంచి ఫలితము. ఇక అలా మాకెక్కడా సాధ్యపడదమ్మా, కుదరదు, మా ఊర్లల్లో అవి లేవు, చెరువులు తప్ప మాకేమీ లేవు అని అనుకుంటే ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మరిగా అది ఏరు అంటారు, ఏరో చెరువో అలా వేయండి. మ్యాక్సిమం ఒక నదిలో వేయటమో, నది కాలువ ఏదైనా ఉంటే అందులో వేయటమో చాలా చాలా మంచిది. మనం శ్రమ కష్టం అనుకోకుండా ఉంటే కనుక ఒక 50-60 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే డెఫినెట్గా ఎవరి ఊరి దగ్గరలో అయినా సరే ఏదైనా ఒక కాలువ అనేటువంటిది ఫ్రెష్ వాటర్ ప్రధానంగా తెలియచేసేది, అలా వేయండి. అలా 4 మంగళవారాల పాటు చేయండి. మళ్ళీ తెలియచేస్తారు, 4 మంగళవారాల పాటు కొన్ని బొగ్గులు అనేవి దగ్గర పెట్టుకొని ఇలా బొగ్గుని దోసిడితోటే, ఇన్ కేస్ తక్కువ క్వాంటిటీ ఉంటే ఒక బొగ్గే చేతిలో పట్టుకున్నా దోసిడితో పట్టుకోవాలి, పట్టుకొని నీళ్ళలో వదిలేసేయండి నాన్న. అలా చేయటం వలన గ్రహ బాధలు తొలగుతాయి, ప్రధానంగా రాహుగ్రహ బాధలు తొలగుతాయి. వాస్తవంగా రాహుకేతు గ్రహ బాధలు తొలగటం ఇంపార్టెంట్. అందుకని అదొకటి తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం 4 మంగళవారాల పాటు 4 దోసెలు చొప్పున ప్రతి మంగళవారం దోసెడితోటి చొప్పున మంగళవారం నాడు రాహుకాల సమయంలో చేయండి. అమ్మ ఏమన్నా తినచ్చా తినకూడదా అన్న సందేహం కూడా ఉంటుంది. చాలామంది కూడా కామెంట్స్ రూపంలో పెడుతూ ఉంటారు. తినకపోవటం మంచిది, మేము తినకుండా ఉండలేమమ్మా అనుకున్న వాళ్ళు మరి తిని చేయండి. వాస్తవంగా తినకపోవటం మంచిది.
మేము ఉండగలము అనుకుంటారా? ఆ టైం వరకు 3 గంటల వరకు ఉండగలిగితే మంచిది. ఏ ఫ్రూట్స్ తినచ్చు, కొబ్బరి నీళ్లు తాగొచ్చు, న్యాచురల్. వాస్తవంగా స్టవ్ మీద వేడి చేసిన పదార్థం ఏమీ పుచ్చుకోకూడదు. కాఫీ, టీ, టిఫిన్ ఇలాంటివి స్టవ్ మీద వేడి చేసిన పదార్థాలు ఏమీ పుచ్చుకోకుండా చేయటం వాస్తవంగా మంచిది. స్టవ్ మీద వేడి చేయనివి అనంటే న్యాచురల్ పళ్ళు ఒకటే, పళ్ళు, కొబ్బరి బొండం అది తీసుకొని చేయొచ్చు. ఆ విధంగా చేయండి నాన్న. అలాగే మరొకటి కూడా తెలియచేస్తున్నాను. ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ బెడ్కి ఎదురుగా నెమలి పింఛం పెట్టుకోండి. ఒక నెమలి పింఛము అనేటువంటిది విసనకర్ర రూపంలో కూడా పెద్ద పెద్ద వస్తున్నాయి. కొన్ని చాలా పొడవుగా ఉన్నటువంటివి కూడా పెద్ద రెక్కది ఒకటి పెద్దది కూడా వస్తూ ఉంటుంది వాస్తవంగా. అలా కావచ్చు, ఏదైనా కొంచెం పెద్దగా కంటికి కనబడేటట్టుగా నిద్ర లేవగానే చూసేటట్టుగా నెమలి పింఛం ఒకటి అరేంజ్ చేసుకోండి. మీ బిడ్డకి ఎదురుగా లేవగానే చూసేటట్టుగా. ఎవరు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, చక్కని ఆరోగ్యం కావాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా నెమలి పింఛం ఒకటి మాత్రం తప్పనిసరిగా పెట్టుకోండి నాన్న, చాలా చాలా మంచిది. అలాగే మరొకటి కూడా తెలియచేస్తున్నాను. చక్కని ఆరోగ్యం కోసం ఒక 5 మంగళవారాల పాటు పులిహోర అనేది చేసి అది దుర్గా అమ్మవారి గుడిలో కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో కావచ్చు, ఆడ నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచండి. లేదమ్మా మేము ఇంట్లో వండి తీసుకెళ్ళినది వాళ్ళు నైవేద్యం పెట్టరు అనుకుంటే మీరు మీ ఇంట్లోనే నైవేద్యం పెట్టి ఎవరైనా ఎక్కువ మంది ఉండే చోట ఎక్కువ మందికి ఆ ప్రసాదాన్ని వితరణ చేయండి. ఎంత క్వాంటిటీ వండాలి అన్న సందేహం వద్దు, మీ శక్తి కొద్దీ వండొచ్చు. కిలో కావచ్చు, కిలో బావు కావచ్చు, 2 కిలోలు కావచ్చు, 4 కిలోలు కావచ్చు, మీ శక్తి కొద్దీ వండండి. మరి ఏ టైప్ ఆఫ్ పులిహోర అనే సందేహం కలుగుతుందేమో, నిమ్మకాయ కావచ్చు, మామిడికాయ కావచ్చు, అలాగే చింతపండు కావచ్చు, ఏదైనా పర్వాలేదు. కానీ అక్కడ పులిహోర అనేది ఇంపార్టెంట్. ఏ సమయము అన్న సందేహం వద్దు, మీరు ఆ రోజు మొత్తం కూడా ఏ సమయంలో అయినా సరే పంచిపెట్టి రావచ్చు. ఆ విధంగా చేయండి, చాలా చాలా మంచిది నాన్న. యథార్థంగా తెలియజేస్తున్నాను, ఎక్సలెంట్ పరిహారాలు ఇవి. ఇది పులిహోర పంచటము అనేటువంటిది. ఆ పులిహోర అనేటువంటిది మంగళవారాలు పంచండి, 5 మంగళవారాలు పంచండి. మినిమం 5 మంగళవారాల పాటు మీరు పంచిపెట్టండి నాన్న. అనారోగ్యంతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళు చక్కని ఆరోగ్యం పొందటం కోసము మరొకటి కూడా తెలియజేస్తున్నాను. మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అంటే జంట నాగులు ప్రతిష్ట చేసి ఉంటాయి కొన్ని ప్రదేశాల్లో, అక్కడికి వెళ్ళి పాలతో అభిషేకము అనేది చేయండి. మీరు ప్రదక్షిణ చేయటం అనేది మీ హెల్త్ సపోర్ట్ చేసిన దాన్ని బట్టి చేయండి నాన్న. హెల్త్ సపోర్ట్ చేయట్లేదంటే కేవలం పాలు పోసి వచ్చేసేయండి. పాము పుట్ట అయినా పర్వాలేదు, పుట్టలో పాలు పోసి ఆ పుట్టమన్ను కొంచెం ధరించండి. పుట్టమన్ను కొద్దిగా పెట్టుకున్నాను ఇలా చెవుకి, అలాగే నుదుట కొద్దిగా ఇలా రాయండి.
వాస్తవంగా చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. గ్రహ బాధలు, గ్రహ దోషాలు తొలగుతాయి. ఎప్పుడు కూడా నేను తెలియచేస్తుంటా, సంతానం కలగటం లేట్ అవుతుంది అని బాధపడేటువంటి వాళ్ళు పుట్టలో పాలు పోసాక పుట్టమన్ను తీసి ఇలా పెట్టుకొని ఆ చేయి అటు ఇటు దులిపి కడగకుండా పొట్టకి రాసుకోండి. గర్భము అంటారు. గర్భానికి రాసుకోవటం వలన గర్భదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇది చక్కని ఆరోగ్యాన్ని చేకూరుతుంది. స్త్రీలే చేయాలి, పురుషులే చేయాలి అనేమి కాదు. ఆరోగ్యం ఇంపార్టెంట్. అందరికీ కూడా భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు అని కూడా ఏమీ లేదు. చక్కని ఆరోగ్యము అన్నప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ నాన్న. ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి. చిన్నపిల్లలు ఎట్టయితే కనుక పేరు కరెక్షన్ అనేది ఉంటుంది న్యూమరాలజీ పరంగా. మరి నేమాలజీ అని అంటాం. నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత ఆరోగ్యపరంగా సెట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని వందల మంది అప్రోచ్ అయ్యారు అలా. అమ్మగారు మీరు పేరు స్పెల్లింగ్ సెట్ చేశాక ఇప్పుడు మా పిల్లలు బాగున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు అన్న వాళ్ళు ఉన్నారు. మంచి ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. తర్వాతే చదువు అనేటువంటిది. ఆ తర్వాత పిల్లలు చదువులో రాణించాలంటే కూడా నేమ్ కరెక్షన్ అనేటువంటిది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న. పేరు అదే పేరు ఉంటుంది, స్పెల్లింగ్ కరెక్షన్ చేయటం అనేది ఉంటుంది నాన్న. అది చేయించిన తర్వాత పిల్లలు విద్యలో రాణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చక్కని ఆరోగ్యవంతులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఇది తెలియచేయటము అనేది జరుగుతున్నది. మీరు ఈ విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది పాటించండి చాలు. గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యవంతులవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.